Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఒకటి రెండు పళ్ళ కోడి అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. అంటే ఇది మామూలుగా అయితే ఒక్క పన్ను వేసిందంట, ఒక పన్ను వేసిన రెండు పళ్ళు అని చెప్పాలి. కోడి యొక్క అడ్రస్ వచ్చేసి సుజాత నగర్ మండలం. సో సుజాత నగర్లోనే ఉంది. సుజాత నగర్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉంటుంది ఫ్రెండ్స్, ఓల్డ్ ఖమ్మం జిల్లాలో. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. లెఫ్ట్ సైడ్ ఉన్న బ్లాక్ కోడే మాత్రమే అమ్ముతారు. సో నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్ కావాల్సిన వారు. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కూడా ఏమైనా నమ్మకాలనుకుంటే వీడియో ఫోటో తీసేటండి ఫ్రెండ్ మన ఛానల్కి. ఇంకా ఎవరికైనా ఇలాంటి కోడి కావాలంటే కూడా షేర్ చేయండి వీడియో. Thank you.